డిసెంబర్ వస్తుంది. సో డిసెంబర్ వచ్చింది అంటే కంపల్సరీ నోటిఫికేషన్ టైం. ఈ నోటిఫికేషన్స్లో చాలా క్రేజ్ ఉండే నోటిఫికేషన్స్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్. అయితే చాలామంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్న గురుకులం నోటిఫికేషన్ గురించి నేను ఇవాళ ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే ఛానల్ కింద కమెంట్ చేయండి. సో గురుకులంలో ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది ఎవ్రీ ఇయర్ ఉంటుంది. ఫిఫ్త్ నుండి మనకి ఇంటర్ డిగ్రీ వరకు కూడా ఉంటుంది. ఓకే, డిగ్రీలో అంటే ఇంటర్మీడియట్ బేస్డ్ తీసుకుంటారు కొన్ని టైమ్స్, ఇంటర్ది కూడా 10th base తీసుకుంటారు. బట్ నార్మల్గా అయితే ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ నుండి గురుకులంలో ప్రవేశం అనేది చాలా కఠినమైతే చేస్తున్నారంట. ఎవరైతే సొసైటీస్లలో చదువుతున్నారో సో పేరెంట్స్ ఫ్రీక్వెంట్గా విజిట్ చేయడం కానీ, టీచింగ్ మెథడాలజీస్ కానీ ఇవన్నీ కూడా అంతరాయం కలిగిస్తుంది. సో ఏదో ఒక సందర్భం చేసుకొని పేరెంట్స్ పిల్లల్ని తీసుకెళ్ళడము, ఇట్లాంటి వల్ల పిల్లలకి డిసిప్లిన్ అనేది పోతుంది అనేసి ఇక నుండి దానికి తగ్గట్టుగా అంటే ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఉండాలి అనేసి కొంచెం చేంజెస్ చేయడం అయితే జరుగుతుందంట. సో ఆల్మోస్ట్ మనకి ఎన్ని గురుకులాలు ఉన్నాయంటే 268 గురుకులాలు అయితే ఉన్నాయి. ఓకే, ఇందులో బీసీ వెల్ఫేర్ అనేసి, minority, SC welfare, ST welfare, tribals, SC, STs, okay, so ఇట్లా చాలా అయితే ఉన్నాయి. అట్లా వీటన్నిట్లలో కూడా మనకి చేంజెస్ అయితే చదవబోతున్నారు. సో ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ని టఫ్ చేస్తారు. అండ్ అలాగే ఇక్కడ నుండి ఎవరు పడితే వాళ్ళకి ఎంట్రీ అనేది కూడా ఉండదు. అంటే లైక్ ఒకవేళ ఒక స్టూడెంట్ ఉంటే ఆ స్టూడెంట్ రిజిస్టర్లో పేరెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక కార్డు ఇస్తారు. ఈ స్టూడెంట్ యొక్క పేరెంట్ మాత్రమే అలో చేస్తారు. మనం రీసెంట్గా గురుకులాలలోకి సంబంధించి న్యూస్ కూడా వింటున్నాం కదా, చాలా క్రైమ్ స్టోరీస్ కూడా. సో అట్లా నెక్స్ట్ సెలవులు ఎవరైతే స్టార్ట్ అవుతాయో సో దానికి కూడా ముందే పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది అనేసి తెలియజేశారు. నెక్స్ట్ ఆ ఫోటో ఎవరైతే ఉంటారో ఆ స్టూడెంట్ యొక్క పేరెంట్ ఫోటో చూపిస్తేనే వాళ్ళకి పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుందంట. సో ఇట్లా చేంజెస్ అయితే ఉంటాయి. సో అందుకోసమనే చూడాలి కంపల్సరీగా ఇట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఫాలో అవ్వాలి అనేసి. నెక్స్ట్ స్టూడెంట్స్కి ఏవైతే ఉన్నాయో అంటే వర్కింగ్ డేస్లలో కానీ, మిడ్ ఆఫ్ the working డేస్లలో కానీ పేరెంట్స్ని అలౌ చేయడం అట్లాంటివి కూడా ఉండకపోవచ్చు. అండ్ ఛానల్లో ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, క్వశ్చన్స్ని ఎట్లా అటెంప్ట్ చేయాలి అనేది కూడా నేను పోస్ట్ చేశాను. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా చేశాను. ఎవరైనా చూడలేదనుకుంటే ఒకసారి చూడండి. Thank you.